అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన వీడియోలో వేసవికాలంలో కోళ్ళకి మనం తీసుకునే జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మనం వేసవికాలం అని మార్చి దాకా కూడా వెయిట్ చేసే పని లేకుండా ఫిబ్రవరి నుంచి ఎండలన్నీ బాగా మండిపోతూ ఉన్నాయి. ఇలాంటప్పుడు అసలే కోడి బాడీ వేడిగా ఉంటుంది కాబట్టి ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ముందు నుంచే మొదలు పెట్టుకోవటం మంచిది. మన వీలును బట్టి ఎలాంటి చిన్న చిన్న మార్పులు వీటికి ఇచ్చే ఆహారంలో తీ చేసుకుంటే ఈ వేసవికాలం సేఫ్గా వెళ్ళిపోతుంది అనేది మనం చూసుకుందాం. ఇప్పుడు మనం చూద్దాం వీడియోలో. దానికి ముందు ఎప్పట్లాగానే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను నా ఫస్ట్ వీడియోలోనే చెప్పినట్టు మన కోళ్ళు తిరిగే పరిసరాల్లో చెట్లుంటే కనుక మనకి చాలా ఉపయోగంగా ఉంటుంది. దానివల్ల మనం వాటి ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటే మనకి వేసవికాలం సేఫ్గా వెళ్ళిపోతుంది. మనం చాలామంది చెప్తూ ఉంటే వింటూ ఉంటాం, చాలా వీడియోస్లో కూడా చూస్తూ ఉంటాము, చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ ఫామ్ని స్టార్ట్ చేయొచ్చు అని చెప్తూ ఉంటారు. దాంట్లో అయితే తప్పేం లేదండి, మనం స్టార్ట్ చేసినప్పుడు తక్కువ ఖర్చుతో స్టార్ట్ చేయొచ్చు. కానీ గడిచే కొద్దీ ఒక్కో సీజన్కి ఒక్కో రకంగా మనం మార్పులు చేర్పులు తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి సమ్మర్లో చెట్లు నీడ కావాలనుకోండి, అది ఇన్స్టెంట్గా ఏం రాదు కదా. ఇప్పుడు దానికి ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అక్కడక్కడ చెట్లు పెట్టుకుంటా మొక్కలు నీడొచ్చే చెట్లు పాతుకుంటూ ఉండాలి. ఒకవేళ కనుక అది పాసిబుల్ కాకపోతే కనీసం గ్రీన్ మ్యాట్స్ అయినా అక్కడక్కడ కట్టుకుంటూ ఉండాలి. దాని మూలాన ఎంతో కొంత రక్షణ కోడికి దొరుకుతుంది. ఇకపోతే మనం కోళ్ళకిచ్చే ఆహారంలో మార్పులు అంటే ముఖ్యంగా కోడికి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కూడా చల్లటి నీళ్లు అందుబాటులో ఉండేట్లు చూడాలి. అవి అక్కడక్కడ తిరుగుతాయి కదా, మనం ఎట్లా పెట్టగలం అని అనుకోకుండా అవన్నీ దాదాపు మన పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటాయి కాబట్టి మన మన ఫాము చుట్టూతానే కాకుండా బయట పక్క కూడా వెళ్ళేటట్టయితే కొంచెం అవి తిరిగే ప్రదేశాల్లో అక్కడక్కడ నీళ్ళ తొట్లు పెట్టుకుని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చల్లటి నీళ్ళు ఉండేట్టు చూసుకోవాలి. ఒక ఈ ఎండ వేడికి గనక నీళ్ళు వేడెక్కిపోతూ ఉంటాయి కదండి, అట్లాంటప్పుడు మనం చూసి చెక్ చేసుకుని రెండు మూడు సార్లు అయినా మార్చుకుంటూ ఉండాలి వేసవికాలంలో. అది ఇది మాత్రం చాలా తప్పనిసరిగా మనం చేయాల్సిన పని. దాని మూలానే చాలా వరకు మనం జబ్బులు అవాయిడ్ చేయొచ్చు. ఎందుకంటే చల్లటి నీళ్లు కోడికి ఉంటే కనుక చాలా రకాల తెగుళ్ళు రాకుండా ఉంటాయి. సమ్మర్లో వచ్చే డీహైడ్రేషన్ మూలంగానే ఎక్కువ వస్తూ ఉంటాయి, వీక్ అయిపోతూ ఉంటాయి కోళ్ళు. అట్లాంటిది లేకుండా చక్కగా కోడి ఆరోగ్యంగా ఉంటుంది ఎప్పుడు చల్లటి నీళ్ళు తాగుతూ ఉంటే కనుక వేసవికాలంలో.
ఇంకా వచ్చేస్తే మజ్జిగ కూడా చాలా బాగా పనిచేస్తుందండి కోళ్ళకి. ఒక యాభై అరవై కోళ్ళు ఉన్నాయనుకోండి, ఒక లీటర్ పెరుగు తీసుకుంటే బాగా సరిపోతుంది. ఈ ఈ మజ్జిగని బాగా గిలకొట్టి పల్చగా చేసుకుని మీకు వీలుంటే కనుక రోజు పోసుకోవచ్చు. లేదులే రోజు ఎక్కడ పోస్తాంలే అనుకుంటే కనుక కనీసం నాలుగైదు రోజులకు ఒకసారైనా పోసుకుంటూ ఉండాలి మజ్జిగ. ఎందుకంటే వాటికి డీహైడ్రేషను తగ్గుతుంది. మా అత్తగారు అయితే ఏం చేస్తారంటేనండి, ఈ పాలు తోడు పెట్టేటప్పుడే అల్లాన్ని తీసుకుని, అల్లం ఉంది కదండి, అల్లం అల్లాన్ని తీసుకుని ఈ తురిమే దాంతో పాలలోనే తురిమేస్తారు. అల్లాన్ని తురిమేసి తర్వాత తోడు పెడతారు. తర్వాత పొద్దున్నే వాటిని మిక్సీలో వేసేసి తర్వాత దానికి కావాల్సిన నీళ్ళన్నీ కలుపుకొని పలచగా చేసి తొట్టులో పోయిస్తూ ఉంటారు. అల్లం ఎందుకు తీసుకుంటారంటే అది మన జీర్ణశక్తిని పెంపొందించడమే కాకుండా ఈ మజ్జిగ అది తాగటం వలన కొన్ని కోళ్ళకి కొద్దిగా కఫంలా పేరుకోకుండా గొంతులో ఆ కఫాన్ని కూడా తగ్గిస్తుంది, జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. అందుకని అల్లం మాత్రం చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. మజ్జిగ పోసినప్పుడల్లా ఈ అల్లం కూడా ఉండేట్టు చూసుకుంటారు. ఇప్పుడు ఒక లీటర్ పెరుగు తీసుకుంటే కనుక ఒక అంగుళం ముక్క సరిపోతుందండి. అల్లం కూడా ఎక్కువేం వేయాల్సిన పని లేదు. మనం ఇప్పుడు ఈ ఔషధ గుణాలు ఉన్నవన్నీ ఇలా చిట్కాల్లో పాటించేటైతే ఎప్పుడూ కూడా అవి కూడా మెడిసినే కాబట్టి ఎక్కువ మోతాదులో వేయకూడదండి ఏది కూడా, దాన్ని సరిపడా మోతాదులోనే వాడుకుంటూ ఉండాలి. అందుకనే మనకి ఒక లీటర్ పెరుగు తీసుకుంటే కనుక ఒక అంగుళం అల్లం ముక్క సరిపోతుంది. ఇవి ఎప్పుడు పోయాలి అంటే కనుక మ్యాక్సిమం మనం పొద్దున్నే కోళ్ళను వదిలే వదిలే టైంకే కనుక తొట్టులో పోసి ఉంచుకుంటే అన్ని కోళ్ళకి చేరుతుంది. ఇప్పుడు కొన్ని అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి, అవి చూడకపోవచ్చు తాగకపోవచ్చు. అలా కాకుండా అన్ని కోళ్ళకి చేరాలంటే మనం పొద్దున్నే కోళ్ళను వదిలే ముందే మనం ఈ మజ్జిగ పోసుకోవటం అనేది చాలా నయంగా ఉంటుంది. ఇంకా రెండోది ఏంటంటే మేము ఎక్కువ వాడేది ఎండు ఖర్జూరాలు వాడతామండి. ఇవిగోండి ఎండు ఖర్జూరాలు, అందరికీ తెలిసినయే కదా. వీటిని రాత్రిపూటే ఒక లీటర్ నీటిలో ఒక పది పన్నెండు ఖర్జూరకాయలు నానబెట్టుకుని పొద్దున్నేక అవి మెత్తబడతాయి. గింజలు తీసేసి మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత మనం మన కోళ్ళకి ఒక యాభై అరవై కోళ్ళకి పది పన్నెండు సరిపోతాయి. మనం పోసే తొట్టులను బట్టి మనం ఎన్ని నీళ్ళు కలుపుకోవాలని నీళ్ళు కలుపుకుని మనం వీటిని మధ్యాహ్నం పూట పోసుకోవాలండి. అప్పుడైతే కోళ్ళకి వడగొట్టకుండా ఉంటుంది ఎప్పుడూ కూడా. మన ఇళ్లల్లో కూడా చంటి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ముసలాళ్ళకి లేకపోతే బయట ఎండలో తిరిగి వచ్చేవాళ్ళు కూడా ఈ ఎండు ఖర్జూరం నీళ్ళు తాగితే కనుక అస్సలు వడ అనేది కొట్టదండి, చాలా చలవ చేస్తుంది వంటికి. అలానే కోళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా మధ్యాహ్నం పూట మాత్రమే ఇవ్వండి వీటిని. పొద్దున్నే ఇస్తే కనుక కొంచెం జలుబు చేసినట్టు ఉంటుంది, అందుకనే పొద్దున్నే ఇవ్వకూడదు. మరి గుర్తుపెట్టుకుని మధ్యాహ్నం పూట మాత్రమే వీటిని ఇవ్వండి.
వీటితో పాటు కలబందను కూడా బాగా వాడుతున్నారంట. మేమైతే ఇప్పటి వరకు వాడలేదండి. అందరూ చెప్తున్నారు వాడండి మంచిదే అని చెప్పేసి, అందుకని మేము కూడా వాడదామని అనుకుంటున్నాము. ఈ కలబంద ఉంది మా ఇంట్లో. ఈ కలబందను ఒక మట్ట ఎరగదీసి నీళ్ళ బకెట్లో వేసి ఉంచితే కనుక దీని సారం దాంట్లోకి దిగితే ఆ నీళ్లు బాగా పనిచేస్తాయి కోళ్ళకి, చాలా మంచిది వేసవకాలంలో అని చెప్తున్నారు. ఈసారి వాడి చూద్దామని అనుకుంటున్నాము. ఇంతవరకు అయితే మాకు తెలియదు, మేము ఎప్పుడు వాడలేదు. ఇదే ఫస్ట్ టైం వాడదామని అనుకుంటున్నాము. బాగా పనిచేస్తుందని ఆశిస్తున్నాం. ఇంకా ఇంకా ఏం చేయాలంటే ఈ వడగొట్టినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆల్రెడీ వడ కొట్టకుండా తీసుకున్నాం, ఇప్పుడు దాకా చూసాము. కొట్టిన తర్వాత మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.